మచిలీపట్నంలో 2024లో అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కొల్లు రవీంద్ర జూన్ 20, 1972న కొల్లు సుబ్బారావు గారి దంపతులకు మచిలీపట్నంలో జన్మించారు. నిర్మలా హై స్కూల్, హిందూ కాలేజీలో ఆయన విద్యాభ్యాసం పూర్తయింది. ఆయన డిగ్రీ చదువుకున్నారు. అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు రవీంద్ర. ముందు నుంచి రాజకీయాలంటే ఆయనకి ఎంతో ఇష్టం. యూత్ లీడర్గా ఉన్న సమయం నుంచి రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. కొల్లు రవీంద్ర గారికి నీలిమ గారితో వివాహమైంది. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన మామగారు ఏపీ మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు గారు. 1998లో మచిలీపట్నంలో Telugu Desam Party టీడీపీ యువజన అధ్యక్షుడిగా కొల్లు రవీంద్ర రాజకీయాల్లోకి వచ్చారు. ఎంతో కష్టపడి పనిచేశారు. చంద్రబాబుకి జిల్లాలో నమ్మకస్తుడిగా మారారు. 10 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు రవీంద్ర. ఆ తర్వాత మే 2009 ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు మచిలీపట్నంలో ఆయనకు టీడీపీ టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పేర్ని వెంకటరామయ్య నానిపై 9300 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇలా కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేస్తూనే ఉన్నారు సెగ్మెంట్లో. తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించారాయన ఈ నియోజకవర్గంలో. 5 ఏళ్ల తర్వాత 2014లో అదే పేర్ని నానిపై 15,800 ఓట్లతో విజయం సాధించారు. ఇలా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు రవీంద్ర. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. చేనేత, ఎక్సైజ్ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలిచ్చారు చంద్రబాబు ఆయనకు. 2015 మార్చిలో కొల్లు రవీంద్ర మచిలీపట్నంలో పేద ప్రజల విద్య కోసం స్పర్శ అనే స్వచ్ఛంద సంస్థను కూడా ప్రారంభించారు. ఏప్రిల్ 2017లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఈ సమయంలో నైపుణ్యాభివృద్ధి, యువత, క్రీడలు, నిరుద్యోగ భృతి, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రిగా ఆయనకు బాధ్యతలిచ్చారు చంద్రబాబు. 2019 ఏపీ శాసనసభ ఎన్నికల్లో మచిలీపట్నం శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు రవీంద్ర. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేర్ని నాని చేతిలో ఓటమి పాలయ్యారు. 2019లో జగన్ వేవ్లో ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారు. ఈ 5 సంవత్సరాలు కొల్లు రవీంద్రపై ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొల్లు రవీంద్రపై హత్యాయత్నం కేసు కూడా నమోదు చేశారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఆయన ఎక్కడా వెనక్కి తగ్గలేదు. 2024 ఎన్నికల్లో పేర్ని నాని మచిలీపట్నం నుంచి ఎమ్మెల్యేగా ఉంటూ తాను ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం లేదని, తన కుమారుడు కిట్టు పోటీ చేస్తారని చెప్పారు. ఈసారి చంద్రబాబు మరోసారి కొల్లు రవీంద్రకే టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఏపీలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా పోటీ చేశాయి. 2024లో మచిలీపట్నంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపున పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు పోటీ చేస్తే టీడీపీ తరపున కొల్లు రవీంద్ర పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు అద్భుతమైన తీర్పిచ్చారు. 50,242 ఓట్ల మెజారిటీతో గెలిచారు రవీంద్ర. సుమారు 1,05,044 ఓట్లు ఆయనకే పడ్డాయి.
ఈ ఎన్నికల్లో వైసీపీకి దారుణమైన ఓటమి వచ్చింది. కేవలం 11 సీట్లకు పరిమితమైంది. 164 సీట్లు కూటమి గెలుచుకుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నారు. చంద్రబాబు తన క్యాబినెట్లోకి కొల్లు రవీంద్రకు అవకాశం ఇచ్చారు. గనులు అండ్ జియాలజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొల్లు రవీంద్ర బాధ్యతలు తీసుకున్నారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటాయి. కొల్లు రవీంద్ర అంటే చాలా సింపుల్గా ఉంటారు. సౌమ్యమైన వ్యక్తి అనే పేరు కూడా ఉంది జనాల్లో. పెద్దగా వివాదాల జోలికి వెళ్లరాయన. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న ఆయన అద్భుతమైన పాలన అందించాలని, రాజకీయంగా ఆయన ప్రజలకు మరింత మంచి సేవ చేస్తూ ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.